Praise the Lord. ఈరోజు ఆ పరమ తండ్రి మనందరినీ ప్రేమించి అనుగ్రహించిన వాగ్దానము: నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. కీర్తనల గ్రంథంలో నుండి 37వ కీర్తన 18వ చరణము. నిర్దోషుల చర్యలను అనగా వారు చేసే పనులను యెహోవా ఖచ్చితంగా గుర్తిస్తాడు. అంతేకాకుండా వారి స్వాస్థ్యం అంటే వారు కలిగి ఉన్న ప్రాపర్టీ కావచ్చు, డబ్బు కావచ్చు, ధనం కావచ్చు, వస్తువాహనాలు కావచ్చు, ఇలా ఏదైనా సరే యెహోవా ఎదుట నిర్దోషులుగా బ్రతుకుచున్న వారి చర్యలను దేవాతి దేవుడు గుర్తిస్తూ వారు కలిగి ఉన్న స్వాస్థ్యం సదాకాలం నిలిచి ఉండేలా కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీవు గనుక నిర్దోషంగా దేవుని ఎదుట జీవించగలిగితే ఆయన నీ చర్యలను గుర్తించడమే కాకుండా నీవు కలిగి ఉన్న స్వాస్థ్యం సదాకాలం నిలిచే విధంగా ప్రభువు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి విధంగా జీవించుటకు ప్రభువు సహాయం చేయునుగాక. ఆమేన్.